అయ్యప్ప మాలధారులకు నిత్య అన్న ప్రసాద వితరణ. శంకరమఠం ఆధ్వర్యంలో స్వాములకు అన్నప్రసాద నియమనిష్టలతో నిర్వహిస్తున్న మండలకాల మహా అన్నదానం. నియమనిష్టలతో దీక్ష చేస్తున్న మాలాధారులకు శుచిగా శుభ్రంగా అన్నప్రసాదం వడ్డించడం మంచి కార్యక్రమం అన్నారు. ట్రస్ట్ అధ్యక్షులు గురుస్వాములపై ఆదిమోహన్ రెడ్డి మాట్లాడుతూ శంకరమఠంలో అక్టోబర్ 22వ తేదీ బుధవారం నుండి డిసెంబర్ 31వ తేదీ వరకు స్వాములకు మహా అన్న ప్రసాద వితరణ మహోత్సవం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. శ్రీ అయ్యప్ప స్వామి అనుగ్రహంతో ఏ మాలనైనా ధరించి దీక్షలో ఉన్న భక్తులకు శుచికరమైన రుచికరమైన మడితో వండిన భోజనం అందించేందుకు సంకల్పించామని చెప్పారు. బృహత్తర అన్నదాన కార్యక్రమానికి విశాఖలోని ఆధ్యాత్మిక మహాశయులు, అయ్యప్ప స్వామి భక్తులు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరారు. భక్తి భావంతో వస్తు రూపేణా గాని లేదా బియ్యం, పప్పు దినుసులు వంటివి స్వీకరిస్తామన్నారు. ఎవరైనా భక్తి భావంతో సమర్పించే విరాళాలు శ్రీ పూర్ణ పుష్కల అయ్యప్ప సేవా ట్రస్ట్ మరియు అఖిల భారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ విశాఖపట్నం పేరున అందించి తగిన రసీదు పొందవలసిందిగా కోరారు. కార్యక్రమంలో మొదటి రోజైన బుధవారం 1000 మందికి పైగా స్వాములకు అన్నదానం నిర్వహించారు. రోజుల్లో 1500 నుంచి 2000 మంది స్వాములకు అన్న ప్రసాదం సిద్ధం చేస్తున్నామని తెలిపారు.
పూర్ణ పుష్కల అయ్యప్ప సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అక్టోబర్ 22 నుంచి జనవరి 1వ తారీఖు వరకు శంకర్ మఠంలో మాల ధరించిన భక్తులందరికీ కూడా నిత్య అన్న ప్రసాద వితరణ చేస్తున్నాం. కానీ ఏ సంవత్సరం లేని ఈ సంవత్సరం చాలా బాగా వస్తున్నారు శంకర మఠంలోకి జనం. రోజుకు ఒక 1000 1500 దాకా అవుతున్నారు. ఈ అన్నదానం స్టార్ట్ చేసి నేటికి 28 సంవత్సరాలు అవుతుంది. ఈ యొక్క అన్నదానాన్ని మా పీఠం స్వాములందరూ కూడా సహకరిస్తున్నారు నాకు. అలాగే బయట చాలామంది నాకు సహకరిస్తున్నారు. వాళ్ళందరి సహాయ సహకారాలతోటి ఈ నిత్య అన్న ప్రసాద వితరణని కొనసాగిస్తున్నాను.
ఈ పూర్ణ పుష్కల అయ్యప్ప స్వామి పీఠంలో ఒక సభ్యుణ్ణి స్వామి. మా ఈరోజు పూర్ణ పుష్కల అయ్యప్ప స్వామి పీఠంలోని మహా పుష్పాభిషేకం కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఆ కార్యక్రమానికి Rij Kumar, state of the Kerala మేలిశాంతి స్వామి వచ్చి ఆ పుష్పాభిషేకం కార్యక్రమం చేస్తారు. స్వామి, ఈ మా గురుగారైన ఆదిమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మహా అన్నదాన కార్యక్రమానికి ఈ మా శంకర మఠం పూర్ణ పుష్కల అయ్యప్ప స్వామి పీఠంలోని ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఒక అన్నదాన కార్యక్రమమే కాదు స్వామి, వాళ్ళకి నిత్యం పూజ చేసుకోవడానికి అకామిడేషన్ కూడా ఏర్పాటు చేస్తున్నాం స్వామి.
ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. చాలామంది భక్తులు అయ్యప్ప స్వామి, భవానీమాల, వెంకటేశ్వర స్వామి, ఈశ్వరమాల, అనేక మాలాధరణ స్వాములు ఇక్కడికి వచ్చి భిక్ష చేసి చాలా ఆనందించి, ఇటువంటి భిక్ష మేము ఎక్కడ చూడలేదండి, మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పడం మాకు ఇంకా ఆనందంగా ఉంది. స్వామి శరణమయ్యప్ప. స్వామి, రోజుకి దగ్గర దగ్గర 1500 నుంచి 2000 మంది వరకు రోజు రోజుకి పెరుగుతున్నారు స్వామి. ఒక్క ఫిగర్ అని చెప్పలేము. ఫస్ట్ అయితే 2000 మంది వచ్చారు, తర్వాత 1500 మంది వచ్చారు. ఇంకా అన్నదానాలు పెరుగుతున్నాయి ప్రతి ఏరియాలోని, ప్రతి స్ట్రీట్లోని అన్నదానాలు పెరిగినా సరే ఇక్కడ మా దగ్గర మాత్రం మినిమం 2000 మంది వచ్చి భిక్షలు చేస్తున్నారు స్వామి. ఇక్కడ మంచి సదుపాయము, వర్షాలు కానీ వరదలు కానీ ఏమొచ్చినా సరే ఇక్కడ భిక్ష చేయడానికి మంచి సదుపాయం ఉంది స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప. ఇటువంటి అవకాశాన్ని భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని చెప్పి మనం చేసుకుంటున్నాం.
28 సంవత్సరాలు బట్టి మా గురుస్వామి డాక్టర్ పైలా ఆదిమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిత్య అన్నదానం ప్రసాదము వితరణ జరుగుతోంది. ముఖ్యంగా 3 ఏళ్ల బట్టి ఇక్కడ శంకరమఠంలో విపరీతమైన రష్తో కూడిన జనాలు రావడం, భక్తులు రావడం, అయ్యప్పలు రావడం రోజు రోజుకి దినాభివృద్ధి చెందుతోంది. ఈ అన్నదానం మన అక్టోబర్ 22 నుంచి రేపు జనవరి 1 వరకు జరుగుతుంది. అందరూ సహకరిస్తున్నారు. ఇక్కడ మా గొప్పతనం ఏంటంటే 3 పూట్ల ఇక్కడ అందరికీ అయ్యప్పలకి మన పై ఊరు నుంచి వచ్చిన అయ్యప్పలందరికీ కూడా ఇది మంచి సెంటర్, కాంప్లెక్స్, రైల్వే స్టేషన్ మంచి దారిలో ఉంది కాబట్టి అందరూ వచ్చి మీరు చాలా మంచి బాగా చేస్తున్నారు అని మాకు అప్రిషియేట్ చేయడంతో మా అందరికీ ఆనందంగా ఉంది. ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు మా గురుస్వామి గారు ఎన్నో చేయాలని మేము అందరూ ఆశీర్వదిస్తున్నాం.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.